హాయ్ అండి, ముందుగా మన V I P T V Telugu news channel వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ నమస్తే అండి. కొన్ని రోజుల తర్వాత వెలుగులోకి వచ్చిన తెనాలి సంబంధించి ఒక వీడియో. అది ఏంటంటే, పోలీసులు కొంతమంది రౌడీ షీటర్లని, గంజాయి బ్యాచ్ని నడి రోడ్డులో ఐతానగర్లో ఉంచి అరికాళ్ల కోటింగ్ ఇస్తూ చిత్తగొట్టిన వీడియో. అసలు ఏంటయ్యా అని చెప్పి వెనక్కి వెళ్తే ఆల్రెడీ ముగ్గురులో ఒక ఇద్దరు పేరు మీద, ఒక్కొక్కళ్ళ పేరు మీద ఆస్తులు ఉన్నట్టుగా పదకొండు కేసులు ఉన్నాయి. ఏ మర్డర్ సంబంధించి గంజాయి కేసు ఏదైనా కానీ ఒక పదకొండు కేసులు ఉన్నాయి. వీళ్ళు అమాయకులు అని చెప్పుకోవడానికి లేదు. ఏ సంఘం వాళ్ళైనా కూడా దీన్ని వ్యతిరేకించడానికి వీల్లేదు. ఎందుకంటే ఇలాంటివి జరిగితేనే కొంతమంది కళ్ళు తెరుచుకుంటారు, కొంతమంది జ్ఞానోదయం అయింది. ఇప్పుడు సమాజం ఎట్లా ఉందంటే పోలీస్ స్టేషన్ అన్నా, పోలీసులు అన్నా, కోర్టు అన్నా, జైలు అన్నా కూడా చాలా టేక్ it ఈజీగా తీసుకుంటున్నారు. సరదాగా ఉంటుంది, వెళ్తాం రావటమే కదా అనే విధంగా ఉంటుంది. ఈ గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నుంచి కూడా ఈ పోకడ జరుగుతుంది. ఎవరికి భయం లేదు. కోర్టులన్నా, జైళ్ళన్నా, కేసులన్నా, పోలీసులన్నా ఎవరికి భయం లేదు. ఇది భయాన్ని కలిగించే వీడియో, ఇది భయాన్ని కలిగించే పని. ఇది ఈ పని చేసిన తెనాలి పోలీసు వాడికి నా హ్యాట్స్ ఆఫ్, నా సపోర్ట్, ఫుల్ సపోర్ట్ పోలీసులకి. తప్పై ఉండొచ్చు, రాజ్యాంగం ప్రకారం, చట్టం ప్రకారం వీళ్ళని కొట్టడం ఒక తప్పు, నడి రోడ్డులో కూర్చోబెట్టి కొట్టడం ఒక తప్పు. కానీ రేపు వీళ్ళని కోర్టుకు సబ్మిట్ చేస్తారు. చేసిన తర్వాత వీళ్ళకి జైలు శిక్ష వేస్తారు. ఒక పది రోజులకు, పదిహేను రోజులకు, నెల రోజులకు, నలభై రోజులకు బెయిల్ మీద బయటకు వస్తారు. మళ్ళీ యథావిధి తథా ప్రజ. అందువలన ఈ యథావిధి తథా ప్రజ జరగకుండా పోలీసులు వీళ్ళకి గట్టి ట్రీట్మెంట్ ఇచ్చారు. ఇది వీళ్ళు జీవితంలో మర్చిపోలేరు. అంటే పోలీసులు వీళ్ళని పట్టుకున్న అసలు గతంలో జరిగిన విషయం ఏంటంటే, ఇది ఎప్పుడో ఈ చిరంజీవి అనే కానిస్టేబుల్ వీళ్ళని ఏదో గంజాయి కేసులో పట్టుకోవటం, చేయటం, పోలీస్ స్టేషన్లో ఉంచటం, ఇట్లాంటి కొన్ని సంఘటనలు జరిగిన కారణంగా ఆ కానిస్టేబుల్ని వీళ్ళు వెంబడించడం, కనబడిన ప్రతి చోట ఇబ్బంది పెట్టడం, ఏదో బెదిరించడం, చంపుతాం అని చెప్పేసి కేసు పెట్టడం, ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం జరిగింది. అది కాకుండా వీళ్ళ మీద చాలా కేసులు ఉన్నాయి. అది దృష్టిలో పెట్టుకుని కూడా వీళ్ళని వదిలిపెట్టకూడదు. ఆ కేసులను దృష్టిలో పెట్టుకొని, ఇప్పుడు జరిగిన కేసును దృష్టిలో పెట్టుకొని అసలు వీళ్ళు బయటికి రాకపోతే చాలా బెటర్ అనిపిస్తుంది. ఒకప్పుడు న్యూస్లో, ఏ న్యూస్లో అయినా కూడా తెనాలి గురించి మాట్లాడితే చాలా సస్యశ్యామలమైన ప్రదేశం, వాతావరణం, ఎక్కడి వాళ్ళని కూడా ప్రశాంతంగా బ్రతకగలిగే ఏరియా, ఎటువంటి ఇబ్బంది లేకుండా జీవించగలిగే ఏరియా తెనాలి. ఏ న్యూస్లో అయినా కూడా చాలా మంచిగా ఆహ్లాదకరంగా ఉండేది. ఇప్పుడు గంజాయి కేసుల గురించి, యువత పెడదారిని పట్టేదాని గురించి, మర్డర్ల గురించి, మానభంగాల గురించి, డ్రగ్స్ గురించి ఇటువంటి వింటుంటే చాలా బాధ అనిపిస్తుంది. మళ్ళీ వీళ్ళకి జరిగిన విధంగా వీళ్ళకి ఇచ్చిన ట్రీట్మెంట్ని చూసి అందరూ భయపడి ఇటువంటి పనులను దూరం పెట్టాలి. తెనాలి మళ్ళీ కళ్ళ కానాచి అనే పేరుతోనే ఈ తెనాలి వాతావరణం ఆహ్లాదకరంగా ఉండే విధంగానే న్యూస్లో చూపించారు. అది నా కోరిక. తెనాలి అంటేనే ఎంతో ఆహ్లాదకరంగా ఉండే ప్రదేశం. ఇక్కడికి ఎవ్వరు కూడా ఎక్కడి నుంచి వచ్చైనా కూడా ప్రశాంతంగా బతకగలుగుతారు. అట్లాంటిది నెంబర్ వన్లో ఉంది గంజాయిలో. మరి దీన్ని ఎలాగైనా అరికట్టాలి. దీనికి పోలీసులు, రాజకీయ నాయకులు తోడ్పడి ఇట్లాంటి కేసులు మళ్ళీ మళ్ళీ రిపీట్ అవ్వకుండా, ఈ తెనాలి వాతావరణాన్ని చెడగొట్టే విధంగా లేకుండా, ఇట్లాంటి వాతావరణాన్ని మళ్ళీ న్యూస్ల్లో వినకుండా చక్కగా ఏదైనా మంచి జరిగే విషయాల గురించి న్యూస్ల్లో వినే విధంగా తెనాలిని తీర్చిదిద్దాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ముఖ్యంగా నాదెండ్ల మనోహర్ గారిని కోరుకుంటున్నా.